అదేవిధంగా గ్రామ పంచాయతీ గ్రామ ప్రజల సహకారంతో మరి వైకుంఠ రథాన్ని ఎన్నో రోజులుగా చూస్తున్నటువంటి కళ నెరవేర్చినారు మరి హిందూ ప్రజల సౌకర్యార్థము ఈ వైకుంఠ రథాన్ని తీసుకురావడం జరిగింది ఇది ప్రతి ఒక్క హిందువుకి వర్తింప చేస్తుంది ఎవరికి అవసరమైనా కూడా అనేకల గ్రామము మరియు అనేకల మండలంలో ఉన్న ప్రజలకు ఎవరికైనా కూడా ఇది మరి ఉపయోగించుకోవడానికి ఉపయోగించుకోవాలని వారి యొక్క సహకారంతో దీన్ని తీసుకురావడం జరిగింది మరి ప్రజలందరూ దీన్ని కావాల్సినప్పుడు ఉపయోగించుకోవాలని కోరుతుంది థ్యాంక్స్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి మన రాయదుర్గం ఆర్డీజీ న్యూస్ మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి